శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ సప్తమి మంగళవారం. ఈ మాఘశుద్ధ సప్తమిని రథసప్తమిగా, సూర్య జయంతిగా మనం జరుపుకుంటాం. ఈరోజు అశ్విని నక్షత్రం. ఈరోజు ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మంగళవారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది యాభై రెండుకైతే తొమ్మిది ముప్పై ఆరు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం రాత్రి పది యాభై ఆరులకైతే పదకొండు నలభై ఏడు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. వర్జ్యం రాత్రి తొమ్మిది పన్నెండు లాగైతే పది నలభై ఏడు వరకు కూడా వర్జ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు రథసప్తమి, సూర్య జయంతి. అందువల్ల ఆ ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్యనారాయణ స్వామిని ఆరాధించినట్టయితే ఆరోగ్యం చేకూరుతుందని, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని చెప్పి మనకు శాస్త్రాల్లో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆ సూర్య భగవానుడిని ఆరాధించి ఆ స్వామిని దర్శించుకుని అభిషేకించినట్టయితే ఆరోగ్యంతో పాటు మనం తెలియక చేసినటువంటి పాపాల నుంచి కూడా పరిహారం పొందుతామని చెప్పి శాస్త్రంలో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి అశ్విని నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందని మనం పరిశీలించినట్టయితే భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి అశ్విని అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు మన మిత్రులందరికీ కూడా మరొక్కసారి రథసప్తమి శుభాకాంక్షలు. అలాగే మన దక్షిణ భారతదేశంలోనే వైష్ణవ సాంప్రదాయం కలిగినటువంటి సూర్య దేవాలయంగా మన గొల్లల మామిడాడ విరాజిల్లుతుంది. అటువంటి గ్రామంలో జన్మించడం నా పూర్వజన్మ సుకృతం. అందువల్ల ఈ సూర్య జయంతిని మన మిత్రులందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకొని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని ఆ సూర్య భగవాను ఆరాధిస్తూ, అలాగే నేను నిత్యం ఆరాధించే ఆ లలితాదేవి అమ్మగారి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళ మన మిత్రులను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మన మిత్రులందరికీ కూడా సూర్య జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ pedababu siddanthi గొల్లల మామిడాడ.